Hi friends, good evening. మాకైతే ఇక్కడ క్లైమేట్ కూల్గా ఉండి వర్షం పడింది. సడన్లీ త్రీ థర్టీకి క్లైమేట్ చేంజ్ అయ్యి పెద్ద వర్షం. ఇప్పుడే ఇంకా వర్షం ఆగింది. అరే డస్ట్బిన్ తేవాల్సింది కదా. ఇంకా అలా కొంచెం సేపు మా గార్డెన్లోకి వెళ్దామని చెప్పి మొన్న సీడ్స్ వేసాం కదా, ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలి. ఎక్కడ విత్తనాలు వేసారో తెలీదు, ఎక్కడ ఏం తెలీదు.
తిరగండి రా, అంచు నుంచి అలాగే గట్ల అంచు.
వంకాయలు మొత్తం కోసేసాము. మా మా అమ్మ అడిగితే ఆ మామకే ఇచ్చామన్నమాట. బీరకాయలు వచ్చాయి, బీరకాయలు. ఇదేంటి కుళ్ళిపోయినట్టుగా అయిపోయింది బీరకాయ. మేము అసలు ఏమీ వేయట్లేదు, అందువల్ల ఏమో కొన్ని కొన్నిసార్లు బీరకాయలు వచ్చినవి వచ్చినట్టే పోతున్నాయి. చూడండి బీరకాయ ఎలా అయిపోయిందో, అదేంటో పోయినట్టుగా ఉంది. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇదైతే ఓకే బాగుంది.
మళ్ళీ పైన చూడు, ఎలక్ ఎలక్క
పైన ఓ అమ్మా, ఇక్కడంతా మానేసి బీరకాయ చూడండి. అమ్మో ఇక్కడ బుజ్జి బుజ్జి మొక్కలు ఉన్నాయి. గోంగూర గోంగూర వచ్చేసింది, చిక్కుడుకాయలు వచ్చేసాయి. ఇంకెక్కడ ఉంది? అక్కడ పైన ఉంది, పైన కనిపిస్తుందా?
దాంట్లో తొక్కి అమ్మా నువ్వే
చూసాము, చూసాను.
దాంట్లో నువ్వు కూడా దాంట్లోనే ఉన్నాయి.
అరే బాబు చూసాను. ఇంకో గోంగూర, అరవకు
లివ్ అయ్యే
గోంగూర.
తోటకూర,
నేను అందుకే రానమ్మా మొక్కల్లోకి.
ఇగో
అవేంటయ్యి?
తోటకూర విత్తనాలు,
తోటకూర. ఇటు నడిచిన బాధే. ఇట్లా నా వెనకాల రాము. చిక్కుడుకాయలు, గోంగూర, బుజ్జి బుజ్జి గోంగూర, ఇంకో తోటకూర, చిక్కుడుకాయలు.
బెండకాయ మొక్కలు.
ఇవి వచ్చేసి బెండకాయలు. ఇవి మీకు తెలుసు ఆల్రెడీ, నా ప్రీవియస్ వీడియోస్లో చూసారు. వంకాయలు, లేక పెద్ద వంకాయ ఉంది, అప్పుడే వద్దు.
వంకాయ తింటాను
ఇంకేమో చూపించడం మర్చిపోయాను మీకు. ఇక్కడ మేము ఆనపకాయలు వేసాం కానీ ఆనపకాయలు అవలా, ఫెయిల్ అయ్యాయంట. ఈ ప్లేస్లోనే వేసాం. అదేంటో పాదుంది,
బీరకాయ పోతుంది.
బీరపాదేనా? ఇందులో బీరపాదు వెళ్ళిపోయింది పిచ్చి మొక్కలు. అల్ల ఆ పెద్ద ఆకున్నది కూడా బీరాకేనా?
ఏ పెద్ద పైన కాస్తుంది బీరకాయ.
ఆగ బీ ఆకు బీరాకే.
బీరకాయలు అక్కడున్నాయి. ఆకాశంలోకి వెళ్ళి ఇదంతా మానేసి అక్కడెక్కడికో వెళ్ళిపోయినాయి. మేము ఇంత కష్టపడి ఇక్కడ వస్తుంటే ఈ ఐరన్ రాడ్ ఏంది ఎడకొచ్చింది తవ్వుకోవడానికా?
నేనే తెచ్చా.
మొత్తానికి ఇంకొక వన్ వీక్ అయితే ఇవన్నీ భలే పెద్దవైపోతాయి, బాగుంటుంది. మా గోరింటాకు చెట్టు, మా కాగడాలు, మా సహస్ర పాప ఆడుకుంటుంది ఇక్కడ వేప చెట్టు కింద.
ఇంకో గోరింటాకు అది అక్కడ వచ్చింది.
భలే ఉండిద్ది అలా అనుకుంటుంటే, భలే ఉంటదమ్మో. నాకు భలే ఇష్టం అలాగా. మీకు అక్కడ వర్షం పడిందా? మాకైతే ఇక్కడ పెద్ద వర్షం పడింది.
ఇదిగో పాప ఇక్కడ
మా హస్బెండ్ అడుగు జాడల్లోనే వెళ్ళాలి, వేరే అడుగు జాడ వేసామా ఇక్కడ అసలుకే పాలకూర తోటకూర ఉన్నాయంట,
పాప ఇక్కడ విత్తనాలు వేసామమ్మా. విత్తనాలన్నీ కుక్కలు వచ్చి పడుకుని పోయి.
చిక్కుడుగాయలు. నా వెనకాలరా, నా అడుగు జాడల్లో రా నువ్వు ఇప్పుడు. ఏంటి ఏముంది? అదేం చిన్న ఏం చేయవు, పెద్దదైతే అదేం చేయదురా.
చిన్నవి కాదు బండవి.
ఇక్కడ విత్తనాలు వేయలేదు, వంగనారును మొత్తం పడుకుని పోయి
ఇంకేం వేశారు ఇక్కడ? ఆ అవునండో మర్చిపోయాము. ఇక్కడ మేము లేవు, ఇక్కడ మేము పచ్చిమిర్చి నారు వంగనారు వేసాం.
కుక్కలు వచ్చి తవ్వేసి పాపం.
కుక్కలేమో చల్లగా ఉంటుందని మాకు టూ త్రీ డేస్ నుంచి బాగా పడిపోయావా పడ్డావా ఏమైంది?
పర్లేదు.
మొత్తానికి ఏదో అయ్యింది, డడేల్మని సౌండ్ వచ్చింది.
ఇదిగో పాప అందులో గడ్డి చూడు ఎంత వచ్చింది కుక్క.
మా కాగడాలు
ఇవి ఈ మామూలు
తెంపి వచ్చు కదమ్మా.
తెంపుదాం.
హైబ్రిడ్ ఇది నాటు బెండ ఈ విత్తనాలు.
మా గోరింట చెట్టు
మా ఒంగోలు నుంచి మా మణి అత్త పంపించారు నాటువి, నాటువి కాదు హైబ్రిడ్వి. చూడాలి ఎలా వస్తాయో. మా మణి అత్త చాలా విత్తనాలు పంపించింది ఒంగోలు నుండి, అవన్నీ అయితే వేసాము. మా గోరింటాకు మొక్క, ఈ గోరింటాకు మొక్కే నాకు మొన్న కట్ చేసింది.
అక్కడ గోరింటాకు మొక్క అలాగొచ్చిందమ్మా.
ఇలా చిన్నదా
భలే ఉన్నాయి కదా.
అమ్మా? మనకి రెండు గోరింట చెట్లు చూడు, ఎక్కడ రాళ్ళ
ఇంకెక్కడుంది గోరింటాకు చెట్టు?
కొమ్మ వేసాను కదా
మీద పుట్టింది.
అవును ఈ గోరింటాకు అంతే. ఓ అవును, అక్కడ ఎలాగొచ్చింది?
అక్కడ కొమ్మ వేసాను.
ఆహా, మంచి పని చేశారు బావా.
ఇక్కడ మొత్తం అడవిలాగా అయిపోయింది. పాములు ఉంటాయి, భయం వేస్తుంది.
ఇప్పుడేం ఉండవులే ఇక్కడ.
ఇంకేం ఎంత గడ్డి వచ్చింది అమ్మ.
ఇప్పుడు ఈ ఇప్పుడు కనిపిస్తున్న ఈ ప్లేస్ లో కూడా మేము ఇంకా వేస్తారనమాట. ఏం వేస్తారో మరి. మేమేందో ఎన్నిసార్లు టమాటాలు వేసినా టమాటాలు రాలేదు. మా ఇంటి పక్కన వాళ్ళకి ఇంటి పక్కనే వాళ్ళు ఇంకా పొయ్యి పక్క ఇదేంటి వాళ్ళ ఇంట్లో పొయ్యి పక్కనే వేసుకున్నారు టమాటా మొక్కలు. అవి ఎంత గుత్తులు గుత్తులు వచ్చేసాయో. మేమేమో ఇంత శుభ్రమైన స్థలంలో వేసినా కూడా ఒక్క టమాటాకాయ రాలేదండి. వచ్చాయి కానీ ఎంత ఇంత అనుకుని ఇంత బుజ్జి బుజ్జి ఇంత బుడ్డి బుడ్డి వచ్చాయి మాకు.
ఈ గోంగూర.
అగో అగో అక్కడ పడిపోయింది చూడు టమాటా.
ఏది? ఆ! అల్- అద్దిగోండి అక్కడ పడిపోయింది ఒకటి. మీరు చూసారో లేదో. బావ తీ బావా టమాటా కాయని.
వంకాయ వంకాయ మొక్క పండిపోయి రాలిపోయింది.
సారీ, అది వంకాయ అంట. Hi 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 G, good evening. మా అమ్మ ఏమో టమాటా కాయ అంటుంది. आप कहाँ ने सह आप आंध्रा. You are from? आप कहाँ से को? आपका नाम कौन सा जी? आपकी आवाज़ बहुत खूबसूरत है।
అదే పాప పాప అదిగో అక్కడ చూడు బీరకాయ.
हाँ जी, actually I don't know Hindi, थोड़ा थोड़ा आता है। Okay, Uttar Pradesh, nice nice. Please subscribe my channel.
U P.
Tahir Khan, nice name. Tahir Khan mean आपका नेम मीनिंग?
అంతే మీనింగ్ ఏంటంటే
आपका नाम क्या है? हाँ, मेरा नाम लक्ष्मी जी। హ్మ్.
పాప గోనొట్టుకుని వస్తే ఇక్కడ నాలుగు గోన్లు వస్తే అర్థం బాగా వస్తాయి.
ఇసుక ఎక్కడి నుంచి తెస్తారు? <laughs> మేరా నామ్ తహీర్ ఖాన్ high. Okay Tahir Khan, thanks for joining. అందరూ టీ కాఫీలు తాగారా? నా లైవ్ వాచ్ చేసిన వాళ్ళందరూ ఒక లైక్ చేసుకోండి. Please subscribe my channel. Actually నా ఛానల్ నేమ్ వచ్చేసి విలేజ్ లైఫ్ స్టైల్ అనమాట. సో నేను మా విలేజ్లో మా లైఫ్ స్టైల్ గురించి మాత్రమే నేను చూపించగలను అనమాట. సో వేరే వేరే ఛానల్స్లో లాగా నేనేం చేయలేను. Thank you G, thank you Tahir G, thank you. మన ప్లేస్ బాగుందంట. आपकी आवाज़ बहुत खूबसूरत है। Actually I don't know Hindi, थोड़ा थोड़ा आता है। ఓకే.
Today lunch special. మా ఇంట్లో ఈరోజు నాటుకోడి. మీది? ఎక్కడ వేయాలి?
ఇంట్లో కొంచెం మట్టి వేస్తే ఇసుక బాగుంటుంది. బొట్టలు నాన వర్షం వర్షం పడుతుంది.
आप सामने क्यों नहीं आ रहा हो? I don't know Hindi. Please tell me English. ఎక్కడా?
తోటలో మళ్ళీ చిక్కుడుకాయలు వేసారు.
ఉమ్, ఉమ్. ఇక్కడే వేసేయచ్చుగా.
ఏంటి
ఇక్కడ ఏమేద్దామని ఆ ప్లేస్లో?
ఈ గ్యాప్ కూడా వేసేయాలంటాను బెండకాయలు.
మరి గుబురుగా అయిపోతాయేమో గ్యాప్ లేకుండా. మిరపకాయలు అనవసరంగా పోయాయి. ఛ, లేకపోతే మిరపకాయలు కూడా ఇలాగ వచ్చేసేవి.
కుక్కలు దొరలు విత్తనాలు నారు వచ్చిద్దినే ఎక్కడైనా అదే మధ్యలో
కవర్ తీసుకొచ్చాము, పూలు కోసేద్దాము దేవుడికి రేపటికి.
ఉన్నప్పుడే
ఆ ఆ వ- అందులో ఏమేసారు? అది పిచ్చిగడ్డేనా అదంతా? తీసి
అందులోనే మధ్య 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 మధ్యలో బెండ మొక్కలు బాగా వచ్చాయి.
ఎక్కడ? ఆ
ఈ మధ్య మధ్యలో వేసాను వంగ దాంట్లో దాంట్లో మధ్య మధ్యలో బెండకాయలు వేసారు. అవి ఎలాగ పోతాయి పడుకుని అదేంటి దొర్లిసాయి
ఇక్కడ ఏమైనా పడుకున్నాయేమో లేకపోతే. అందుకే పోయాయి మనకి.
అలాగెళ్ళి వచ్చేస్తాను.
దాంట్లో బెండ విత్తనాలు వేసేసి చిక్కుడుకాయలు రకరకాలు ఉన్నాయి కదా.